300
అంటే నీకు ఎక్కడైనా చుట్టాలే కదా,
చుట్టాలు.
ఎక్కడికి వెళ్ళినా నాకు ఎవ్వరు కూడా నాకు తేడా లేదు.
ఎక్కడికి వెళ్ళినా నీకు చుట్టాలే, ఇంకా డోకా ఉండదు ఎక్కడ. ఏదో మరి చూడండి ఫ్రెండ్స్, ఒరిస్సా అంటే
మరి అవసరదారు తీసిపోతుంది మరి.
ఆంధ్రాకి ఒరిస్సాకి బార్డర్ మధ్య చివరి ఊరు. అటు నుంచి ఒరిస్సా నుంచి ఇటు చూసుకొని వస్తే శివార మీకు, మీ ఊరు నుంచి ఇటు ఆంధ్ర. మా ఊరేమొచ్చేసి ఇలా చివరి వేసుకుని వెళ్ళామనుకో, మా ఊరు దాటిపోతే ఒరిస్సా. అది మీ మీ దగ్గర గడ్డ దగ్గర.
గడ్డ
లేదు డాడీ, ఇప్పుడు నువ్వు నడుచుకుంటూ తిరుగుతావా కొన్నిసార్లు?
మామూలు బైక్ అంటే వెళ్ళిపోతాను.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే దేవుని దయ వల్ల బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మన మధ్య మరి డాడీ గారు ఉన్నారు. మా డాడీ గారు అయితే మరి చుట్టుపక్కల గ్రామాలు, అలాగే చుట్టుపక్కల మండలాలు కానీ, చుట్టుపక్కల కొన్ని జిల్లాలు కానీ వారంటూ ఉండరు అని చెప్పొచ్చు. ఎందుకంటే డాడీ గారు నిరంతర యాత్రికుడు అనమాట. యాత్ర చేస్తూ ఉంటారు, పరిచయం పెంచుకొని వాళ్ళని సందర్శిస్తూ ఉంటాడు అనమాట. అటువంటి డాడీ గారు మన మధ్య ఉండడం చాలా విశేషకరం. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఆయన మాటల్లో కొన్ని విషయాలు మనం ఈరోజు విందాం. మరి ఆయన చెబుతున్న మాటలు మీరు కూడా ఒకసారి వినండి ఒకసారి. మరి డాడీ గారిని కొన్ని ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేద్దాం.
సరేనండి, మరి మా గారితో కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. మా గారు, నీ పేరు చెప్పండి.
నా పేరు అప్పారావు, ఇంటి పేరు సాగనార్,
ఇంటి పేరు? ఓకే. మీ ఊరు?
సాగిన అప్పారావు.
శివపల్లి.
ఊరు పేరు శుభపల్లి. ఏ మండలం?
మండలం.
మరి సీతారకొండ మండలం,
చిత్రకొండ. చిత్రకొండ మండలం, మలకండి జిల్లా, రోలగడ్డ
రోలగడ్డ పంచాయతీ.
పంచాయతీ,
పంచాయతీ కదా.
ఇప్పుడు తప్పవుతుందిగా మరి. ఇప్పుడు
అవును అవునవును.
ఒరిస్సా కదా,
మరి ఈరోజు ఎక్కడి నుంచి వస్తే?
ఈరోజు ఈ
ఊరు నుంచి వస్తావా?
కొంచెంపున
వంచూరు బావా?
కొంచెంపున
మంచేపు నుంచి ఈరోజు వచ్చి
వంచేరు
నిన్న నాకు వచ్చింది.
సొంతూరు శుభపల్లి, కానీ ప్రస్తుతానికి ఎక్కడ ఉంటున్నావు?
ఇప్పుడు ఉండడం మూలలో అనుకుంటే
సరే, మరి మాయ గారు ఎంతమంది పిల్లలు?
ఇంకా ఉన్నవారు నలుగురే. మరి ఇంకా నలుగురు కూడా ఒక చిట్టి
నలుగురు. అత్త పేరు ఏం పేరు? అత్త పేరు
అత్త పేరు ఆమె పేరు
ఎలా ఉంది ఇప్పుడు? బాగానే ఉంది,
ఎలాగున్నదంటే మరి నాతో మాట్లాడడానికి అవడం లేదు,
నీతో మాట్లాడు సరిగ్గా.
సరిగ్గా మాట్లాడదు, కొంచెం దూరంగానే ఉన్నారు.
మాట్లాడాడు
అయితే మరి ఎక్కడ ఉంటుంది? ఇంట్లో, మీ ఇంట్లో ఉంటుందా?
ఊరికే ఉన్నారు.
సోఫాలో ఉంటుంది.
పిల్లలు మగవాళ్ళు
మొన్న వెళ్తుంది మరి మీ మీ కోడలికి జుకిడి మోసిస్తానని మరి వెళ్తే లే లే ఆ జుకిడి చూసినా ఇంకా మళ్ళా నన్ను మీదకి వచ్చేసి మీ నెత్తులు ఎందుకు బోనం చేసి మీ నెత్తులు
అవును.
వయసు
కుపిలకుండా నిద్ర
నీ వయసు ఎంత ఉంది సుమారు?
70 ఉంటుంది.
నా విషయం మరి అప్పుడు నాకు చెప్పడం లేదు కదా.
70 ఉంటుంది.
దగ్గర దగ్గర ఒక 70 చిల్లర ఉండొచ్చు.
70
70 80 ఉంటుంది.
ఉండొచ్చు. పెన్షన్ ఇస్తున్నారా మరి?
ఒరిస్సా
ముసలి డబ్బులు ఇస్తారా?
ఇస్తున్నారు కానీ అప్పుడు అలాగే నాకు పెన్షన్ కార్డు రాకడికినా 300 అయ్యి.
300. ఒరిస్సా 300
అంటే నీకు ఎక్కడైనా చుట్టాలే కదా,
చుట్టాలు.
ఎక్కడికి వెళ్ళినా నాకు ఎవ్వరు కూడా నాకు తేడా లేదు.
ఎక్కడికి వెళ్ళినా నీకు చుట్టాలే, ఇంకా డోకా ఉండదు ఎక్కడ. ఇది నోరు మంచిది అంత ఊరు మంచిది అన్నట్టు మొత్తానికి.
అలాంటప్పుడు నాకు మళ్ళా ఏ ఊరికైనా సమాధానానికి శివమ్మ నీ దానికే వెళ్తుంది.
ఓ సంబంధం అయినప్పుడు నీకు కూడా తీసుకెళ్తారు కదా డాడీ?
జామగూడ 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 మరి వెళ్తుంది మరి.
అదే నాకు కూడా వెళ్ళలేవు కదా.
మనవాడు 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 మనవాడు.
మరి మీ కాంత వెళ్ళడం లేదా?
కాంతకి వెళ్ళాము. ఎన్ని మండలాలు తిరిగి ఉంటాడు డాడీ?
ఎన్ని మండలాలు తిరుగుతావు సుమారు అరకు
ఎక్కడెక్కడ? చింతపల్లి,
ఏమో మరి
నుంచి కొయ్యూరు వరకు?
చింతపల్లి
మరి ఫ్రెండ్స్ ఏంటంటే మన నిరంతర యాత్రికుడు అనమాట. చక్కగా ప్రతి గ్రామానికి తనకంటూ ఒక్క ఫ్యామిలీ అయినా తెలిసి ఉండక మానదు. అలా అంతటి పరిచయాన్ని తను పెంచుకొని ఉన్నాడు.
దర్శిస్
మరి సుమారు అరకు నుంచి ఇటు కొయ్యూరు వరకు, ఇటు చిత్రకొండ, మల్కనగిరి వరకు కూడా తనకు తెలిసిన వారు ఉన్నారు.
వెళ్తుంది మరి ఒక్కడైనా వెళ్ళేవాడు
ఎక్కడికి వెళ్ళినా కూడా మరి అలాగా అన్ని ప్రాంతాలకి బాగా పరిచయం అండి. మరి మొత్తానికి మరి ఈరోజు మా గ్రామానికి రావడం ఎంతో ఆనందం. దాన్ని బట్టి చాలా రోజుల నుంచి వీడియో తీద్దాం తీద్దాం అని చెప్పి అలా ఉండిపోయాను.
మరి.
నిన్ను వెతుకుతూ ఒకసారి మరుసటి నెల వచ్చినావు, కానీ అప్పుడు అనేక చెప్తే పంపించాను రా వచ్చాడా అంటే నువ్వు కనబడలేదు, మేము మీకు దొరకలేదు.
<laughs>
ఈ సుమారు
లేదులే, ఆ మండ దగ్గరికి వెళ్ళావు. తర్వాత హుకుంపేట,
ముఖ్యమంత్రి వెళ్తుంది మరి.
చాలా ఆడరు మొత్తం తిరిగి అటు చుట్టుపక్కల గ్రామాలు.
పాడేరు, జీ మాడుగులు అయితే ఇంకా నీకు కొట్టిన పిండి.
అక్కడంతా ఇంకా
తర్వాత చింతపల్లి, చింతపల్లి శాఖ చెప్పక్కర్లేదు, పుట్టినూరు లాంటిది అనమాట.
చింతపల్లి కూడా వెళ్తుంది మరి.
గూడెంలో కొంచెం అటు ఇటు, బాగా గూడెం, కొయ్యూరు,
గూడెం కూడా, గూడెం ప్రాంతంలో కూడా తిరిగావు. ఆ ప్రాంతంలో కూడా డాడీ
దారకొండ, కొంగపాక,
అటు
నర్సీపట్నం,
అటు పక్క కూడా వెళ్ళారు, అటు వెళ్ళారు, అటు
నర్సపనం ఒక్కసారి వెళ్తే,
వైజాగ్ వెళ్ళావు మరి.
వజ్జ కూడా వెళ్తే
మరి చూడండి ఫ్రెండ్స్, ఒరిస్సా అంటే
మరి ఔషధార తీసి మరి
ఆంధ్రాకి ఒరిస్సాకి బార్డర్ మధ్య చివరి ఊరు. అటు నుంచి ఒరిస్సా నుంచి ఇటు చూసుకొని వస్తే శివార మీకు మీ ఊరు నుంచి ఇటు ఆంధ్ర. మా ఊరేమొచ్చేసి ఇలా శివరు వేసుకుని వెళ్ళామనుకో, మా ఊరు దాటిపోతే ఒరిస్సా, అది మీ దగ్గర దగ్గర.
గడ్డ
మరి సుమారు నీ వయసు, అదే నీ యవ్వనం నుంచి?
సుమారు ఎన్ని గ్రామాలు తిరుగుంటాడు
మరి నాకు ఆ విషయం నాకు ఎవరు చెప్పడం లేదు.
అవునవును, కాదు నువ్వు కాదు వయసులో ఉన్నప్పటి నుంచి అన్ని ఊర్లు తిరుగుతా ఉంటావు కదా, పరిచయం బాగా.
అలా తిరగడానికి అవ్వదు కదా అప్పుడు.
అప్పుడు అవ్వదులే.
అప్పుడు?
అంతే నాకు అప్పుడు మీ కూతురు మీ నా చిన్నప్పుడు నేరోబిలికి
చిన్నప్పుడు ఎక్కడ పెరిగావు మరి? చిన్నప్పుడు పెరిగితే వయసు వచ్చినప్పుడు
వచ్చినప్పుడు లింగడు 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 అక్కడ ఉండి మరి చిలకలు మాట
మా అత్త సోంపూర్కి ఎక్కడ వెళ్ళావు? మా అత్తకి ఇక్కడ చూస్తే మరి చూస్తే చిలకల మాట చూస్తే ప్రేమించి ఇంకెత్తుకొని వచ్చా.
లింగడు
ఎలా పెళ్లి చేసుకున్నావా
ప్రేమించి ఎటు వచ్చారు?
లేదు ఇంకా మామూలు
లేకపోతే మామూలు ఇంకా చేయి పట్టి మరి
పెద్దవాళ్ళ సంబంధం కుదిర్చారా డాడీ, లేకపోతే నువ్వే ఇష్టపడ్డావు?
చేతి పట్టి మాట్లాడుకుని తెచ్చేసి కదా.
లేదు డాడీ, పెద్దవాళ్ళ సంబంధం సమకూర్చారు.
పెద్దల సమాధానము అప్పుడు వెళ్ళేది మీ అత్త కానీ అది ఇంకో కొడుకు మొత్తం చేసి ఒక కొడుకు వెళ్ళి తీసి మోసుకున్నాడు. లేకపోతే అది పెళ్లి చేయాల్సింది పని ఉన్నది మీ అత్త.
మరి నువ్వు ఇలా చాలా చుట్టాలు అన్ని ఊళ్ళు తిరుగుతుంటావు, చాలా చుట్టాలు నీకు ఉంటారు. కనుక మరీ ఎక్కువ దగ్గర ఎక్కువ ప్రాణం నువ్వు ఎక్కువగా ఇక్కడ మరి యాతన చేస్తూ
ఆ ఊరికే
ఇప్పుడు పానము
గుర్తుంచుకునే ఊరు ఏ ఊరు? ఎక్కువ ఎక్కువ జీవి ఉంటది ఏ ఊరికి?
పోయినా ఉన్నా ఇంకా నాకు మీకు కోడాల్సి అంతే ఉంటాను ఇప్పుడు.
అవునవును.
మీకు మీ నెక్స్ట్ ఉండే గేదెలు
ఉమ్, ఉమ్, అవును.
మా చెల్లెలే
అదే ఊరు.
కాదు నువ్వు కాదు ఊర్లు ఇలాగ వెళ్తుంటా తెలిసిన చుట్టాలు ఉన్నారు కదా. ఇప్పుడు మధ్య గారికి వెళ్తావు, అన్నవరం వెళ్తుంటావు ఒకప్పుడు, అలా చూడడానికి ఎక్కువ రోజులు అయితే అటు జీమాలకి వెళ్తావు, చింతపల్లి దాకా వెళ్ళేసి వస్తావు, ఎలాగున్నారని మరి
ఉన్నారు. మరి చింతపల్లికి అప్పుడు రాజురా పాఠశాల ఉన్నాడా, వారి పెద్దమ్మ ఉన్నదా, అప్పుడు చారు ఇచ్చేవాడు.
పాడేరు కూడా ఆ, ఆ,
ఆ చచ్చిపోవాడికినా ఇప్పుడు కొంచెం తగ్గి
ఆ, అవునా.
లేదు డాడీ, ఇప్పుడు నువ్వు నడుచుకుంటూ తిరుగుతావా కొన్నిసార్లు?
మామూలు బైక్ అంటే వెళ్ళిపోతాను,
ఎవరైనా డ్రాప్ చేస్తే
తెలిసిన వారు వస్తే బైక్ అడుగుతావు, అక్కడ దాకా వస్తుంటా అల్లుడా కొడుక చిన్నానా పెద్దనాన్న పెద్ద అబ్బాయి అని ఇలా వెళ్ళిపోతా.
ఎక్కిపోతాను, ఇంకా ఎక్కబెట్టిస్తాను, అలాగ వెళ్ళిపోతాను.
కొన్నిసార్లు బస్సు దారి వెళ్తుంటారు, కొన్ని జీపు
మళ్ళా ఇలా మధ్యగారు సంత చేస్తానా, సంత చేస్తే మళ్ళీ ఎలా వెళ్ళిపోతాను, చీకు పంచదారు తీసుకొని పోతాను.
ఉమ్, ఆ, ఆ.
ఒక వేణ వెళ్ళడానికి వేణ జోడియా పుట్టు
కాదు ఒకసారి నాకు అక్కడ రచ్చపల్లి దగ్గర కనబడితే
రక్తపెల్లి సంత నీవు వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోతావేమో మళ్ళీ గిరుకొని
ఆ,
మీకోసం
తిరిగి అక్కడ మళ్ళా రచ్చపల్లికి డ్రామా నా కూతురు ఉన్నదా అక్కడ వెళ్ళిపోతుంది
ఉమ్, ఉహు. రచ్చపల్లి మనకి చుట్టాలు ఉన్నారు, పర్వాలేదు అయితే.
ఉన్నారు. ఆ బుడ్డాడు నిన్న చచ్చిపోయినాడు, ఆ బుడ్డాడు అక్కడ బుడ్డాడు.
మరి ఆ, కొత్త పెళ్ళికి
కొత్త పెళ్ళికి కూడా ఇంకా వెళ్ళేవాడని కానీ ఇప్పుడు లేదు మానేసి అన్నవరానికి వెళ్తాను ఇప్పుడు కొక్కరపల్లి కూడా వెళ్తాను.
లేదు, అన్నవరానికి కుక్కరపల్లికి ఆ, మంచిది.
బుడ్డ కొంత లేదు, లక్కూరు కూడా వెళ్ళేవాడని కానీ అటు కూడా మానేసి
బుడగొంది మానేస్తే
ఈ మధ్య
ఈ మధ్యన ఎక్కడ ఎక్కడ ఉంటావు? ఏ మధ్యన దొరుకుతామా? ఈ మధ్యన అటే ఉంటావా?
మధ్యాహ్నం ఎక్కడ నేను కాడ ఉంది.
అక్కడ బుగారం కాసి ఉంటా అంటావా? అటు ఇటు ఇది ఏమున్నది మన గిన్నగరు దగ్గర ఉంటా.
గిన్నెగారు మళ్ళా చింతగారు, లండోలు.
ఒకసారి అక్కడ కనబడుతుంది మధ్య.
లండోలు.
లండోడుకుంటా అంతే.
పెదబయలు మండలం.
పెదబయలు మండలం ఉంటానా?
లేదు డాడీ, ఇంట్లో వాళ్ళు బాగానే
అక్కడ నుంచి మళ్ళీ గడ్డ దాటితే ఇది గిళ్ళకోట, పుట్టకోట, చేమగడ్డ.
ఇంట్లో వాళ్ళు బాగానే.
అది గడిస్తే తమల.
కాదు, మరి ఇంటి వారు ఏమంటున్నారు ఇంటి వారు?
ఇంటి వారు ఏమన్నా అంటే మరి రమ్మంది కూడా లేదు.
నాన్న రమ్రా. నీకు ఏ తనతున్నది, ఊరికి వచ్చేవచ్చు కదా.
వాడి ఏం దానికంటే నాకు ఒక్కో సంవత్సరం కాదు నా చేసిన పని, 2 సంవత్సరాలకి అలా పని చేసినాను నాకు. అందుకే నాకు మనసు లేదు. నేను అక్కడ వారి పెట్టినా తినాలి, పెట్టకున్నా తినాలి.
మరదల దగ్గర వెళ్తావా?
ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తాను తిన్నా.
లేదు డాడీ, ఇప్పుడు రేపు మళ్ళీ ఊరికి వెళ్తావా సోపల్లికి?
అటు వెళ్ళాను.
వెళ్ళావు. రేపు ఎక్కడ వెళ్తావు?
వెళ్ళాను. ఇంకా ఇక్కడ రేపు ఆరాధన చేసుకుంటాను. మళ్ళా ఉండిపోతాను.
ఉండిపోతావా? 2 రోజులు ఉండు కానీ.
రేపు
రేపు ఉండిపోయి మరి మళ్ళా సోమవారం మళ్ళా నేను నా స్థలానికి వెళ్ళిపోతాను. మళ్ళీ జీమాడుగులు దిగుతాను. జీమాడుగులు దిగి బస్సు ఎక్కుతాను. మధ్యగారు దిగుతాను. మధ్యగారు నాది మళ్ళీ అవతలకి బొంగరం అలాగే వెళ్ళిపోతాను.
జక్కం.
ఇలా యాత్ర చేసుకుంటూ, యాత్ర
చిటికపుట్టు, చింతకారు. ఏ దారికి వెళ్ళిపోయినా నాకు అంతా తెలిసిన వారే ఉన్నారు.
అందరు తెలిసిన వాళ్ళే కదా.
నడిస్తే మటుకు ఆంపుతారు.
మరి ఈ వయసులో కూడా నడుస్తున్నా డాడీ, చాలా నిజంగానే చాలా సాహసం అని చెప్పవచ్చు. అంటే మరి నడక మరి ఎలా ఉంది?
నడక అంటే మరి ఊంతకర పడుకుని వెళ్తే మరి ఎవరంటే నీకు అసిపాడు, నువ్వు అప్పుడే కూడకుండా వెళ్ళిపోతావా అంటారు.
ఇదిగోండి.
ఈయనకి ఈ కర్ర ఉంటే చాలు.
కర్ర, ఈ కర్రతో మరి చక్కగా జమ్ జమ్ అయిపోతుంది.
వెళ్ళిపోవడం జమ్ జమ్ జమ్. బరువు ఉంది.
బరువు ఉంది. ఇది చాలా ఇది ఉంది.
అప్పుడు మీ చిన్న నాన్న ఆడి అప్పుడు ఎక్కడ ఉన్నాడు? మేడూరు పెళ్లి చూసుకుంటున్నా అప్పుడు వాడి కొడుకు పెళ్లికి వెళ్తే అక్కడ నుంచి మళ్ళా వెళ్ళిన రోజు పెళ్ళింటికి ఉంటే మళ్ళా ఒక రోజు మళ్ళీ ఇంటికి ఉంటే నీవు పోదు ఇక్కడ నిద్ర ఉండవాలి అన్నాడు. అక్కడ నుంచి మళ్ళీ నిద్ర చేసి మళ్ళీ తెల్లవారంగా సార్ బేస్ చేసుకుంటే నీళ్ళు ముంచినారు, పోసుకుంటే మళ్ళా మధ్యాహ్నం పెళ్లి జరిగింది.
అప్పుడు భలే చక్కగా
పెళ్లి జరగంగా అప్పుడు అన్నం కొంత అడిగి తిని తిన్నా ఇంకా ఇలాగ బాసి చూసుకుంటే బోలే టైం ఉన్నది, 4 గంటలు అయి అంతేనా. ఆ లోతు గడకు వెళ్తుంది. లోతు గడకు వెళ్తే ఒక వేన లేదు, ఒక జీబు లేదు, ఒక ఆటో లేదు, ఒక బస్సు లేదు. అప్పుడు పంజాబ్ లారీ అవతలి అన్నగారి ఇల్లు ఇంతకు ఉన్నది ఒకటి. నేను ఇక్కడ దిగి అప్పుడు వెళ్తున్న డ్రైవర్
లేదు డాడీ.
వెళ్ళి అడిగితే ఏమన్నాడు, అటు వెళ్ళదు నాన్న అన్నాడు. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి మీ వారి ఇల్లు ఇంతకు వచ్చేస్తే అప్పుడు మళ్ళీ పిలిచినారు. దేవుడు సెలవు వచ్చింది అని తిన్నా. ఆ వేనాకి పంజాబ్ వేనాకి ఎక్కి తిన్నా, ఇక్కడ దించిన కూరగాయలు దించినాడు. కూరగాయలు దించితే ఏ అటుకు వెళ్ళినా అటు వెళ్ళదని, ఏ జేబుకి వెళ్ళి అడిగినా అటు వెళ్ళదని.
ఎక్కడికి వెళ్ళాలి ఆ రోజు?
అంజలి శనివారం మీ చిన్న బాబు సార్.
ఇంకా శనివారం వెళ్ళిపోవటం.
అప్పుడు అలాగే ఉండి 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 తాజాంత వరకు నలుగురు, నాతో 5, దైవాతో 7, ఏడుగురం. అప్పుడు యాటుకు ఎక్కి తిన్నా. అప్పుడు ఎక్కడ దిగితే తాజాన్ దిగితే, తాజాన్ దిగితే ఇప్పుడు లాగా నెరిగిందంటే మరి లోంత సీనుడు అక్కడే ఉన్నాడు, నాకు తెలియదు.
ఉన్నాడు సంగతి.
ఆ బైబిల్కున్న వాడికి 10 రూపాయలు టికెట్ ఇచ్చేసిన తారు చేరుకున్నారు, కర్ర వేసేయు బైబిల్ చెంకాడు. 2 అడుగులు వేసి దేవుడికి అడిగి అడిగినవే అడిగితే అడిగాక అక్క అన్నదు దారి కింద దారి మీదనే కాడ ఒలుకులే ఎవరంతా పిరికాయిపోరు. అలా వెళ్తే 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 కాడి జజులు ఫాలించి బోనెంబుడి ఇక్కడ గేవిస్తే ఎవరు అట్లా ఉండను కానీ అడిగేవిస్తానంతే. అడిగివేసింది. అడిగి వేసిన తర్వాత ఏ ఊరు కానన్నా నీ చెప్పుగా నేను చెప్తానంతే, మేము బోనింగ్ వారన్నా. అలా అంటే నాకు చిన్న పిల్ల చేయగలమ్మా, ఇక్కడ పడుకుంటానా తెల్లవారితే వెళ్ళిపోతాను. అప్పుడు ఇక్కడ అమ్మ ఉన్నదా కానీ అది ఒకరితే మామూలు బొట్టెడు ఒక బొట్టెడు వాడేమో వారి అప్పర్ చెల్లి అప్పర్ తమ్ముడు ఉండి వారు ఏం చేసేది సామాన్ అంతా ఏరుకున్నారు. వారి పాంత ఇల్లుకు, ఆ పాంత ఇల్లుకు ఇంకా ఒక జట్టు ఉన్నారు. వారి కోడి మాసం ఏం మోసుకున్నారో శంభ మాసం ఏం మోసుకున్నారో నేను మళ్ళీ తిని భోజనం ఇచ్చాను.
డాడీ నువ్వు ఇలా తిరుగుతుంటా కదా, ఎప్పుడైనా దొంగలు ఇప్పుడు అంటే నీకు బెదిరించలేదా?
లేదు ఏది బెదిరించ
దొంగలు బెదిరించలేదు, ఎవరు కూడా బెదిరించలేదు కదా, మంచిది అయితే.
అంత ధైర్యం లేకుంటే నేను
అంతా దేవుడు వల్ల, దేవుని దయ వల్ల అంత దేవుడు చూసుకుంటాడు.
అంత దేవుడే ఉన్నాడు.
మంచిది, దేవుని మీద మంచి నమ్మకం ఉంది.
నా పిరికన్నా జమామే లేదు.
ఓకే ఫ్రెండ్స్, బేగ్ కూడా మరి మాయగారితోనే ఉంది. మరి అక్కడ ఏటేటి తిప్పుకుంటారో చూద్దాం. మరి బైబిల్
మరి నేను ఎక్కడికి వెళ్ళినా మరి ఇది మోసుకోకండి
ఏటేటి పెట్టుకుంటా బేగ్కి? బ్రష్ ఉంటుందా?
బేసిన్ కాదు అదో అక్కడ ఎదుర్కొంటే
అక్కడ ఉన్నదా? మరి తీ, నువ్వే తీ, నువ్వు తీ.
దగ్గర దగ్గర
లైట్ ఉంటది,
లైట్, రాత్రిపూట
మళ్ళీ
లైట్ అబ్బా సేఫ్టీ సూపర్, ముందు చూపు,
ప్రయాణం చేసేటప్పుడు లైట్ సేఫ్టీ కోసం. బైబిల్స్ ఉన్నాయండి, ఇదిగోండి బైబిల్స్ ఉన్నాయి.
పాటల పుస్తకం,
ఏది లేదు.
చక్కగా విశ్వాసంతో ఉంటాడు అనమాట, మంచి దేవుని మీద పట్టు నమ్మకం విశ్వాసంతో ఉన్నారు, భక్తితో.
భక్తి.
చూడండి బైబిల్స్, అలాగే పాటల పుస్తకాలు ఉన్నాయి. డాడీ పాటలు పాడతావా?
పాట రాదు, నేను
రాదు.
పాడతా అలా కానీ అలా కలిసి పాడడం
ఒక్కడికంత పాడాను,
కాదు కాదు, మరి ఎవరికైనా వాక్యం మరి సువార్త అని చెప్తే
సువార్త చెప్తావా?
చూడటాన్ని ఇస్తాను మరి,
సువార్త పత్రిక ఇస్తావా?
కాదు చెప్పవాలి.
చెప్తాను మరి వాడికి.
నీకు వచ్చింది చెప్పాలి. ఫ్రెండ్స్, మరి గ్రామ దర్శనం చేస్తుంటారు కదండి, అలాగే తెలిసిన కుటుంబాల దగ్గర వెళ్ళి అతిథికి వెళ్తుంటారు. అటువంటి కుటుంబాలు వెళ్ళేసి అయితే ఆయన ఊరికే ఉండాడండి, ఇది ఒక పని సాయం చేస్తుంటాడండి, చిన్న చిన్న పనులు అయితే సాయం చేస్తుంటాడండి. మరి చూడండి, ఈ ముసలి కాలంలో కూడా చక్కగా అందరిని నవ్విస్తూ, అందరిని ఆప్యాయతగా పలకరింపు చేస్తూ అందరి మనసులలో ఉన్నాడండి మా మరి డాడీ గారు అయితే. మరి ఆయన గురించి ఈ యొక్క వీడియోని తప్పకుండా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మా డాడీ గారు సుమారుగా 300 గ్రామాలు తిరుగుంటాడని మా అంచనా. అలాగే సుమారుగా 10-11 మండలాలు తిరుగుండొచ్చు బహుశా. అలాగే సుమారుగా 4-5 రాష్ట్రాలు తిరుగుండొచ్చు అని మేమైతే మరి చెప్తున్నాము. ఆయనకు అంతగా అవగాహన లేదు కానీ చాలా చోట్ల తిరిగారనమాట. చాలా ప్రాంతాలు, చాలా ప్రదేశాలు, అనేకమైన చూడదగ్గ ప్రదేశాలు, అనేకమైన వాటి తిరిగారు. ఆయనకు తెలియని వారంటే ఎవరు లేరని మా చుట్టుపక్కలంతా ఆయన తెలుసు. అలాగే మండలాలు, పంచాయతీలు, ఇలా అనేకమైన వాటిల్లో అనేకమైన బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. వాళ్ళను సందర్శించడానికి, వాళ్ళని దర్శించడానికి అతిథిగా నిరంతర యాత్ర అనేది చేస్తుంటాడు అనమాట. అందుకని ఆయన నిరంతర యాత్రికుడు అని మేము పిలుస్తూ ఉంటాను ముద్దుగా. చూడండి ఫ్రెండ్స్, మరి మన మధ్య మరి డాడీ గారు ఉండడం విశేషకరం.
మా ఊర్లో అయితే అందరికి ఇంటింటికి కదా, ప్రతి ఇంటికి తెలుసు. ఎక్కువ రోజులు కనబడకుండా ఉన్నా కూడా అసలు ఎక్కడున్నాడా, ఏం చేస్తున్నాడా అని అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటానన్నమాట.
అవును,
మరి ఈరోజు ఇలా మా గ్రామానికి రావడం, మేము ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకోవడం, ఇలా ఈ రోజు మరి మీ ముందుకు వీడియోలు ఇలా కనబడడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి
సుమారుగా మా గ్రామానికి రాకుండా అయితే 3 వీక్స్ అవుతుంది. 3 వచ్చి వెళ్ళిపోయి రాలేదు.
వచ్చి వెళ్ళిపోయి రాలేదు మళ్ళీ. ప్రతి గ్రామానికి వెళ్ళినా ఆ ఊర్లో సగం సగం మందికి బాగా పరిచయం, మా బాగా దగ్గర క్లోజ్ అన్నమాట.
బాగా క్లోజ్ అండి, బాగా క్లోజ్.
ఆయన చాలా తిరిగారు, చాలా ప్రాంతాలు తిరిగారు, అతను చూడని ప్రదేశాలు అంటూ లేవన్నట్టుగా తిరిగారు. మరి నిరంతర యాత్రికుడుగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంకెంతవరకు కొనసాగిస్తారో మనకైతే తెలియదు. మరి ఇంకా తను ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మేమైతే మరి దేవుని ప్రార్థిస్తా ఉన్నాం.
దేవుని ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్.
మరి ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మా వీడియోని కొంచెం సపోర్ట్ చేయండి.
అలాగే ఫ్రెండ్స్, మరి డాడీ గారి ఆరోగ్యం గురించి కూడా మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి. అతనికి ఇంకెక్కువ ఆయుష్కాలం ఇవ్వాలని, అతను చక్కగా అనేక ప్రాంతాలు తిరగాలని మీరు కూడా వీడియో అయితే తింటే తప్పకుండా ఈ యొక్క వీడియోను మీ యొక్క ఫ్రెండ్స్ కు, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్.
మాయ గారు, మా ఫ్రెండ్స్ అందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పు సార్.
Bye
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.
bye bye.
Bye, see you.